Gautama బుద్ధుడు బౌద్ధ మతాన్ని స్థాపించి తను చెప్పాలనుకున్న ధర్మాన్ని బోధనల రూపంలో మొత్తం దేశమంతా తిరుగుతూ, కాలినడకన తన శిష్యులతో తిరుగుతూ ప్రతి ఊరు వాడా వెళుతూ అక్కడ ఉన్నటువంటి జనానికి ఆయన చెబుదాం అనుకున్నటువంటి బోధనలు చెప్పి వాళ్ళందరినీ సన్మార్గంలోకి తీసుకొచ్చేవాడు. ఆయన కార్యక్రమం అది. సరే, ఆయన దీనికోసం పంచశీల అని ఒక ప్రోగ్రాం కూడా డిజైన్ చేశారు. అంటే ఏ విధంగా ఏం చెప్పాలి అని చెప్పేసి ఒక కార్యక్రమం, అంటే ఒక డిస్కోర్స్ అన్నమాట, కోర్స్ కూడా డిజైన్ చేసుకుని దాని ప్రకారం పండిత పామరులందరికీ అర్థమయ్యేటట్టుగా ఆయన చెబుదాం అనుకున్నటువంటి బౌద్ధ ధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మాన్ని ప్రబోధిస్తూ ఉండేవారు అన్నమాట. ఆయన ఒక బోధ గురువు. ఆయన ప్రబోధల ద్వారా ప్రజల్లో మార్పు రావాలి, వాళ్ళంతా సన్మార్గంలో నడవాలనేది ఆయన ఆకాంక్ష. అలా కోసం ఆయన జీవితాంతం అదే పని చేస్తూ తిరుగుతూ వెళ్తున్నారు. అలా గౌతమ బుద్ధుడు ఒకసారి అలా వెళుతూ వెళుతూ ఒక పట్టణంలో ఆగారు. ఆగి అక్కడ జనాలందరూ ఆయన వచ్చారు, ఆయన ప్రసంగాలు ఇస్తారు, ఆయన బోధనలు చెప్తారంటే గౌతమ బుద్ధుడి గురించి అప్పటికే మొత్తం అందరినీ అన్ని చోట్ల తెలుసు కాబట్టి అందరూ జనమంతా, ఊరి జనమంతా కూడా ఆ సాయంత్రం చల్లబడ్డాక ఆయన చెప్తున్న చోటకి అక్కడికి వచ్చేసారు అందరూ జనం. మొత్తం ఊర్లో అందరూ పెద్ద చిన్న అందరూ పండితులు పామర్లు గౌతమ బుద్ధుడు ఏం చెప్తారో ఆయన మార్గం ఏంటో అన్నీ విందామని చెప్పేసి ఆయన చాలా చక్కగా చెప్పారు. ఆయన బోధన కూడా చాలా అద్భుతంగా, చాలా అమృతంలా ఉండేవాడు ఆయన మాటలు అవన్నీ కూడా. అలా అయినప్పుడు ఆయన చెప్పాను కదా ఇందాక పంచశీల అనే దాంట్లో కోర్స్ అనుకోవచ్చు, ప్రోగ్రామ్ అనుకోవచ్చు, దాంట్లోంచి అదిన్న దానం అనే ఒక చాప్టర్, అదిన్న దానం అనే దాని గురించి ఆయన ఆ రోజు చెప్దాం అనేసి ముందు. అదిన్న దానం అంటే ఎవరూ కూడా ఒకరు ఇవ్వకుండా ఏదైనా వస్తువును తీసుకుంటే దాన్ని అదిన్న దానం అని చెప్పి ఆయన చెప్పారన్నమాట. అదిన్న దానం ఉండకూడదు అంటే దొంగతనాలు, దోపిడీలు అనేవి ఈ అదిన్న దానం కిందకు వస్తాయన్నమాట. ఆ దాని కిందకి వెళ్ళకూడదు, దొంగతనం, దోపిడీలు లాంటివి. అంటే ఎవరికి తెలియకుండా వాళ్ళ వస్తువులు బంగారం కానీ నగలు కానీ విలువైన సంపద, వెలకట్టలేని సంపద అంతా ఎత్తుకెళ్ళిపోతే దాన్ని అదిన్న దానం కింద ఆయన ప్రతిపాదించారు గౌతమ బుద్ధుడు. ఆ దానికి ఏంటంటే ఆ పట్టణంలో ఉన్న సోణమాత, ఆవిడ పేరు సోణమాత అనే ఒక పెద్ద ఆవిడ. ఆవిడ ఆ పట్టణంలోనే చాలా ధనవంతురాలు, ఆవిడకి చాలా డబ్బు ఉంది, ఆవిడకి వెలకట్టలేనంత సంపద ఉంది. ఆవిడ కూడా గౌతమ బుద్ధుడు వచ్చాడు, ఆయన ప్రబోధనలు చెప్తారు అని చెప్పి తెలిసి ఆ ఇంటికి, చాలా పెద్ద భవంతి ఆవిడది, అయితే కొంచెం ఊరికి చివరగా ఉంటుందన్నమాట ఆవిడ, అన్ని సౌకర్యాలతో. ఎందుకంటే ఆవిడ చాలా ధనవంతురాలు మనం చెప్పుకున్నాం కదా. ఆ సోణమాత ఏం చేసిందంటే గౌతమ బుద్ధుడు చెప్తున్న ఈ కార్యక్రమం గురించి తెలిసి ఆయన వచ్చారని చెప్తున్న తెలిసి ఆ ఇంట్లో పని మనిషి ఒక ఆవిడ ఉంటే, నేను ఇలాగ గౌతమ బుద్ధుడు వచ్చారు, ఆయన మనకి బోధనలు చెప్తారట, నాకు వినాలనుంది, నేను అక్కడికి వెళ్తాను, నువ్వు ఇల్లు జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి ఆ పని మనిషికి చెప్పి ఆవిడ సరాసరి ఈ గౌతమ బుద్ధుడు ఎక్కడైతే ఆయన ప్రవచనాలు చెప్తున్నారో, ఆయన బోధనలు చెప్తున్నారో అక్కడికి వెళ్ళి జనమందరి మధ్య కొంచెం ప్లేస్ చేసుకుని కూర్చుంది. కూర్చున్నప్పటి నుంచి ఆ గౌతమ బుద్ధుడు అమృత తుల్యమైనటువంటి ఆయన వాక్కులు, ఆయన బోధనలు వింటుంటే అందరూ అంటే ఇంకా సౌండ్లెస్ అనమాట, అలా మైమరిచి వింటూ అందులోకి లీనమైపోయారు. ఎప్పుడైతే ఈ కొంతమంది బందిపోటు దొంగలు రెక్కీ చేసి ఈ గౌతమ బుద్ధుడు ఈ విధంగా ప్రవచనాలు చెప్తున్నారు, దానికి ఆ నగరంలో ఆ పట్టణంలో ఉన్నటువంటి ధనవంతురాలు సోణమాత వెళుతున్నారనే విషయం రెక్కీ చేసి కనుక్కుని వాళ్ళ ఇంట్లో ఆ టైంలో ఆ రాత్రి దొంగతనం చేద్దాం, ఎలా లేదన్నా గౌతమ బుద్ధుడు 4-5 గంటలు చెప్తారు కదా, ఈలోగా సోణమాత ఇంట్లో దొంగతనం చేసి మొత్తం అక్కడ ఉన్నటువంటి సంపద మొత్తం అంతా నగలు నట్రాపట్లు అన్నీ మొత్తం ఏదైతే డబ్బు ఏదో తస్కు అన్నీ ఉన్నాయో అవి మూట కట్టేసి పారిపోదాం అని చెప్పి చక్కబెట్టేద్దాం అనుకున్నారు దొంగలు. అని ప్లాన్ చేసుకున్నారు కొంతమంది బందిపోటు దొంగలు. అనేసరికి అది మరి సోణమాతకి ఏం తెలుస్తుంది, ఇంట్లో పెట్టారు, పని నిమిషం చెప్పారు, ఆవిడ గుణాలు ఉంది, గౌతమ బుద్ధుడి దగ్గరికి సరాసరి వచ్చేసారు ఆవిడ. అయితే ఆ దొంగల్లో నాయకుడికి ఒక అనుమానం వచ్చింది, ఈ గౌతమ బుద్ధుడు యొక్క బోధనలు అయిపోయి ప్రోగ్రాం అయిపోయి ఈవిడ ఇంటికి వచ్చేస్తే గబుక్కుని రాజభటులు ఏమైనా పిలిపిస్తే మనమంతా చిక్కుపోతాం కాబట్టి ఆ ప్రసంగం అయ్యే వరకు ఆవిడ దగ్గరే మనం కూర్చుందాం, సోణమాత పక్కనే కూర్చుందాం అని చెప్పేసి మనం కూడా అక్కడికే వెళదాం, ఆ గౌతమ బుద్ధుడు ఎవడో చెప్తే మాటలు వినడం కన్నా ముందు ఆవిడ ఎప్పుడు లేచి కదిలి ఇంటికి వెళ్ళిపోతుందో అప్పటిదాకా మనం ఉందో, లేచి ఇంకా వెళ్ళిపోవడానికి సమాధం అయితే మనం పరిగెట్టుకుంటూ వెళ్ళి అక్కడ మన వాళ్ళంటే అక్కడ దొంగతనం చేసిన దొంగలందరినీ అలర్ట్ చేసి వాళ్ళందరినీ తీసుకుని పారిపోదాం అని చెప్పేసి దొంగల నాయకుడు వచ్చి ఈ గౌతమ బుద్ధుడు చెప్తున్నటువంటి ఈ సభకు వచ్చి ఆ సోణమాతకు 2 అడుగుల పక్కల కూర్చుని ఏదో వింటున్నట్టుగా ఆ దొంగల నాయకుడు కూడా నటిస్తూ కూర్చున్నాడు. అక్కడ జరుగుతుంది అది. ఇక గౌతమ బుద్ధుడు యొక్క ధర్మ ప్రబోధాలు అలా సాగుతున్నాయి, అమృత ధారలా సాగుతున్నాయి. అందరూ ఇందాక చెప్పుకున్న ఆ బోధల్లో లీనమైపోయి ఆయన అదిన్న దానం దీని గురించి దొంగతనాల దోపిడీ గురించి చెప్తారు చూడండి, అదేంటో ఈ దొంగల నాయకుడు కూడా వచ్చి అక్కడ కూర్చున్నాడు. ఇక్కడ సోనమాత ఇంట్లో దొంగలు ఆల్రెడీ దోచేయడానికి సిద్ధమైపోయారు, అక్కడ మొదలెట్టారు ఆ దోపిడీ మొత్తానికి. ఇదే అన్నీ ఎలా కనెక్ట్ అయ్యో అక్కడ చూస్తే మనకు అర్థమవుతుంది. సరే, అక్కడ ఇప్పుడు చెప్పింది కదా, కాపలా పెట్టింది కదా పని మనిషిని, నువ్వు చూసుకోమ్మా ఇల్లు, నేను అటు ఇల్లు వస్తానని చెప్పి సోనమాత ఎవరైతే ధనవంతులు ఆవిడ ఈ దొంగలు పడేసరికి ఒక 10 మంది దొంగలు వచ్చేసరికి ఆవిడ కంగారు వచ్చేసేసి అమ్మగారికి చెప్పాలి దొంగతనం జరుగుతుంది, లేదంటే ఇల్లంతా దోచుకుపోతారని చెప్పి పరుగు పరుగు పరుగున ఈ గౌతమ బుద్ధుడు ఎక్కడైతే ఇది చెప్తున్నారో అక్కడికి వచ్చేసింది. ఆ సభాస్థలి దగ్గరికి ఆ పని మనిషి వచ్చేసింది. పని మనిషి పరిగెట్టుకుంటూ వచ్చింది. సోణమాత గారు అందులో లీనమైపోయి గౌతమ బుద్ధుడు అలా చెప్తూ ఉన్నారు. ఆయన వాగ్దాటికి అందరూ ఆనందపడిపోతూ లీనమైపోయి అలా అలా చూస్తున్నారు, అంతే తన్మయులు అయిపోయారు, అందరూ పరవశులు అయిపోతున్నారు ఆ మాటలకి.
ముగ్ధులైపోతున్నారు ఇంకా చెప్పాలంటే. అప్పుడు పని మనిషి వచ్చి కంగారు కంగారుగా, అమ్మగారు అమ్మగారు అమ్మగారు, ఏమిటే ఏమైంది అంటే, మన ఇంట్లో దొంగలు పడ్డారు, మొత్తం సొమ్మంతా దోచుకుపోతున్నారు, మీరు తొందరగా లేచి రండి, లేదంటే మొత్తం ఊడ్చుకుపోతారు, రాజభటులు పిలిపించండి, ఇంకా వాళ్ళంతా సర్దుకుంటున్నారు, నేను పరిపెట్టుండి వచ్చాను అని చెప్పేసి ఆవిడ కంగారు కంగారుగా చెప్తుంది పని మనిషి ఈ సోణమాతతో. అప్పుడు హుష్ మాట్లాడకు, చప్పుడు చేయకు ఆయన చెప్తున్నారు అని చెప్పేసి ఆయన ఒక ధర్మ బోధనలు చెప్తున్నారు. అది ఒక నాకు అది అంతగా అది వెలకట్టలేని సంపద ఆయన చెప్పే మాటలు. ఈ డబ్బు పోతే పోని, ఈ దొంగలు ఎత్తుకెళ్ళిపోతే వెళ్ళిపోయి వాళ్ళకి దానం చేశాను అనుకుంటాను, కానీ ఈ అమృతాన్ని మట్టుకు నేను వదిలి నేను అక్కడికి రాలేను, ఏం జరిగితే జరుగుతుంది, తీసుకుపోని యథవాలని అని చెప్పి నువ్వు నా నోరు మూసుకు నువ్వు కూడా ఇక్కడ కూర్చో, అదే డబ్బు మనతో మన డబ్బుతో పుట్టామా, మనం డబ్బుతో తీసుకెళ్తామా, నోరు మూసుకూర్చో అని చెప్పి ఆవిడ సైలెంట్గా తిట్టి కూర్చోబెడుతుంది. అది నోరు మూసుకోనన్నా ఇప్పుడు ఆ గౌతమ బుద్ధ మహాశివుడు చెప్పినటువంటి, భగవానుడు చెప్పినటువంటి మాటలు నేను వదిలి వెళ్ళలేను. అది ఎలాంటిదంటే నాకు అంతకన్నా ధర్మం, ఆ ధర్మం అనే ధనాన్ని నాకు ఆయన ప్రసాదిస్తున్నాడు, దాన్ని నేను వదిలిపెట్టి వెళ్ళే మాటే లేదు, మన ఇంట్లో ధనం అంతా పోతే పోని అని చెప్పేసి అదే మాట మీద ఆవిడ కూర్చుని వింటుంది. ఈ పని మనిషి వచ్చి సోణమాతకు చెప్పడం, సోణమాత చెప్పిన మాటలన్నీ ఇక్కడ దొంగల నాయకుడు పక్కన కూర్చున్నాడు కూడా విన్నాడు. అప్పటికే ఈ గౌతమ బుద్ధుడు చెప్తున్నటువంటి ధర్మ ప్రబోధాలన్నీ దొంగల నాయకుడిలో ఒక పరివర్తన తీసుకొస్తున్నాయి. ఏంటి మనం చేస్తున్న దొంగతనాలు దోపిడీలు తప్ప ఈ అదినిదానం అని చెప్పి ఈ చాప్టర్ కింద దీన్ని చెప్తున్నారని చెప్పేసి అతనిలోనే ఒక పరివర్తన అప్పటికే స్టార్ట్ అయింది. దానికి తోడు ఎప్పుడైతే ఈ సోణమాత తన పని మనిషితో ఈ విధంగా చెప్పిందో, ఈ ధర్మామృతాన్ని మనం తీసుకుంటాం, గౌతమ బుద్ధుడు మనకు పంచిపెడుతున్నాడు, ఇంత ఇది వెలకట్టలేని సంపద అండి, ఇదే మన ఇంట్లో ఉన్న డబ్బు దశకం బంగారం గల అన్నిటికీ వెలకట్టగలం, ఇది వెలకట్టలేని సంపదను మనకు దానం చేస్తున్నాడు ఆ మహానుభావుడు. దీన్ని వదులుకొని చెప్తే ఇవన్నీ దొంగల నాయకుడిలో పూర్తిగా పరివర్తన తీసుకొచ్చింది. ఒకటి సోణమాత పని మనిషికి చెప్పిన మాటలు ఒకటి, అలాగే గౌతమ బుద్ధుడు ప్రబోధిస్తున్నటువంటి ప్రబోధాలు అవన్నీ కూడా అతనిలో ఆ క్షణంలో ఆ మాటలన్నీ ఇన్నాళ్ళు కరుడుగట్టిన దొంగతనాలు చేసి అత్యంత కిరాతకంగా అవసరమైతే మనుషులను చంపి కూడా దొంగతనం చేసి బందిపోటుగా చాలా నీచమైనటువంటి జన్మ అనుభవిస్తున్నటువంటి ఈ దొంగల నాయకుల్లో ఆ సమయంలో పరివర్తన వచ్చిందనమాట, మార్పు వచ్చింది. వెంటనే ఏం చేశాడంటే ఇంకా ఇంకా ఆయన ఇంకేం అర్థం కాలేదు, వెంటనే లేచిపోయాడు అక్కడి నుంచి, ఆ సభలోంచి లేచిపోయాడు. లేచి వెనక్కి వెళ్ళిపోయాడు. సోనమాత ఇంటి దగ్గర వీళ్ళు దొంగతనాలు చేసి వీడి టీము, వీళ్ళ అనుచరులంతా ఆ 10 మంది ఎంతమంది అయితే ఉన్నారు వాళ్ళు ఈ నగలు అన్నీ కూడా విలువైన వస్తువులు అన్నీ కూడా మూటలు కట్టి ఎదురయ్యారు. ఇప్పుడు నాయకుడు కదా వీడు, ఒరే మీకు చెప్తాను వినండి, బుద్ధుడు ఈ రకంగా చెప్పాడు మన గౌతమ బుద్ధుడు, మనం యథో బతుకులు రా, దరిద్రగుడ్డు బతుకులు, ఇది బతికి మన ప్రయోజనం లేదు, ముందు వెంటనే మీరు ఆవిడ ఇంటికి వెళ్ళి సోనమాత ఎక్కడైతే దొంగతనం చేశారో ఆ వస్తువులన్నీ ఎక్కడి నుంచి తీశారో అవన్నీ అక్కడ పెట్టేసి సర్దేసి రండి, మనం సరాసరి గౌతమ బుద్ధుడి కాళ్ళ మీద పడాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి అక్కడ గౌతమ బుద్ధుడి యొక్క మాటలు, అక్కడ అలాగే ఈ సోణమాత ఎవరైతే ఆ ధనవంతురాలు ఆవిడ పని మనిషితో మరి మాట్లాడలు వాళ్ళ అనుచరులందరికీ ఈ నాయకుడు చెప్పాడు, దొంగల నాయకుడు చెప్పాడు. ఈ దొంగల నాయకుడు మాటలు వాళ్ళ అనుచరులందరికీ చాలా బాగా ఎక్కేసాయి. వాళ్ళలో కూడా అకస్మాత్తుగా సడన్గా ఆ మార్పు వచ్చింది. బుద్ధుడి ప్రబోధాలకు అంత శక్తి ఉంటుందన్నమాట, అంత శక్తి ఉంటుంది. అందుకే వాటిని బోధామృతం అంటామన్నమాట. ఆ అమృతం నిజంగానే వీళ్ళలో ఉండే కాఠిన్యాన్ని చంపేశాయి. వెంటనే వాళ్ళు వెళ్ళి నాయకుడు చెప్పినట్టుగా మా నాయకుడు మాట అనుసరించి అక్కడికి వెళ్ళిపోయారు. నాయకులతో కలిసి ఆ బుద్ధుడు అప్పుడే ఆ సభ అయిపోతుంది, అందరికీ చెప్పి ఇవాళతో నేను ముగిస్తున్నానని చెప్పేసి గౌతమ బుద్ధుడు ఆ అదిన్న దానం దాని గురించి అంతా చెప్పాం కదా, మీకు అర్థమైంది కదా, మీరు ఎలా ఉండాలి ఏమిటని చెప్పి మాట్లాడి దాన్ని ముగింపు వాక్యాలు పలికేసరికి వీళ్ళంతా వెళ్ళి గౌతమ బుద్ధుడి కాళ్ళ మీద పడ్డారు. ఈ బందిపోటు దొంగలు అలాగే ఆయన నాయకుడితో కలిపి కాళ్ళ మీద పడ్డారు. ఎవర్రా మీరు, ఏమిటి మీకు ఏమైంది, నా దగ్గరకు వచ్చారు, మీకు ఏం కావాలని అడుగుతున్నాడు ఆయన గౌతమ బుద్ధుడు. అయ్యా మేము దొంగలం, బందిపోటు దగ్గర ఇప్పటిదాకా మాకు ఎవరో చెప్పేవాళ్ళు లేరు, మీరు చేస్తున్నది మంచా చెడో కూడా తెలియదు, ఈరోజు మీరు చెప్తున్నటువంటి మాటల వల్ల, మీ బోధనల వల్ల మాలో పరివర్తన వచ్చింది. అలాగే అమ్మగారి ఇంట్లో దొంగతనానికి వెళ్ళాము, ఆవిడ కూడా ఆవిడ చెప్పిన మాటలు కూడా వింటే ఈ రకంగా మాట్లాడుతున్నారు పని మనిషితో, మీరు మాకు పంచుతున్నది వెలకట్టలేని సంపద, మిగిలిన ఏ సంపదకైనా వెలకట్టచ్చు, కానీ మీరు జ్ఞానభిక్ష పెడుతున్నారు మాకు అని చెప్పేసి దొంగల నాయకుడు వాళ్ళంతా ఆయన కాళ్ళ మీద పడతారన్నమాట. తర్వాత ఆ సోణమాత, అమ్మ మాకు మాలో మార్పు రావడానికి, మంచి మార్పు రావడానికి మీ మాటలు కూడా కారణం అని చెప్పి ఆవిడ కాళ్ళ మీద కూడా పడ్డారు. అదేంటయ్యా అంటే గౌతమ బుద్ధ ప్రభావాల తర్వాత మీరు చెప్పారు చూసారా, దానివల్ల కూడా నాలో ఇంకా మార్పు మరింత తీవ్రంగా కలిగింది, మా వాళ్ళంతా కూడా నా మాట కాదని అందుకు వచ్చారని చెప్పేసి ఆ దొంగల నాయకుడు అలాగే అతని అనుచరులు 10 మంది అప్పటి నుంచి వాళ్ళ యొక్క దొంగతనాలు మానేసి వాళ్ళ ఆలోచనలు పక్కన పెట్టి గౌతమ బుద్ధుడితో ఉండిపోదామని నిర్ణయించుకుని, అయ్యా మీతోనే ఉంటాం, మీరు చెప్పిన మాటలే వింటాం, మీరు మాకు బతుకు విలువ మీరు అర్థం చెప్పారు, మాకు ఈ బతుకు అర్థం చెప్పారు, ఇప్పటిదాకా చేసిన తప్పులు చెప్పే నేను చేసాం మాకు తెలియదు, మాకెవడు చెప్పేవాళ్ళు లేరు చెప్పేసి ఆ రోజు నుంచి ఆ గౌతమ బుద్ధుడికి ఆ బోధలేంటో తర్వాత తర్వాత కాలక్రమంలో వాళ్ళకి మరింత వైరాగ్యం, మరింత ఆలోచనలు కూడా మారి తర్వాత గౌతమ బుద్ధుడి యొక్క అనూయులు అంటే శిష్యులుగా మారి వాళ్ళు కూడా ఈ గౌతమ బుద్ధుడి యొక్క మార్గాన్ని, ఆయన యొక్క ప్రబోధాలని ప్రజల్లోకి తీసుకువెళ్ళి వాళ్ళ జీవితాన్ని సఫలం చేసుకున్నారన్నమాట.
దొంగలుగా వాళ్ళ జీవితం అంతమైపోవాల్సిన పరిస్థితికి గౌతమ బుద్ధుడు దారి చూపించడంతో చాలా ఎన్నో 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 మంచి మాటలు వింటూ ఆ మంచి మాటలు తర్వాత అన్వయించుకుని వాటిని ప్రజలకి పంచుతూ వాళ్ళ జీవితం చివరికి ఆ రకంగా బౌద్ధ మార్గంలో పూర్తి చేశారన్నమాట. ఈ విధంగా గౌతమ బుద్ధుడు అంటే ఇప్పుడు కూడా చెప్పేది ఏంటంటే, ఏదైనా మాటలు ఉంటే అవి ఎదుటి వ్యక్తి ఎంత కఠినాత్ముడైనా సరే ఒక మంచి మాటతో వాడితో వాళ్ళలో మార్పు తీసుకురావచ్చు అనడానికి గౌతమ బుద్ధుడి యొక్క ఆ బోధలు అవన్నీ వింటే అవన్నీ ఆయన వెళ్ళిన మార్గం కానివ్వండి, మనుషుల్లో సంస్కరణలు రావాలన్నా, చెడు మార్గం నుంచి మంచి మార్గంలోకి వెళ్ళాలన్నా తప్పనిసరిగా అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా అందరూ కూడా గౌతమ బుద్ధుడు, మనం బౌద్ధ మతమా కాదా, అది ప్రపంచానికి ఆయన ఇచ్చినటువంటి ఆణిముత్యాలు లాంటి సందేశాలు అన్నమాట. అవి మనిషి జన్మ ఎత్తిన ప్రతి ఒక్కడికి కూడా అప్లై అవుతాయి అన్నమాట. కాబట్టి ఆయన మతం ఇందులో వీళ్ళకే చెప్పాలి, ఆయన మతం ఏదైనా కూడా ఆయన నిజంగా భగవానుడు, భగవాను నుంచి వచ్చిన మాటలు అందరికీ కూడా మన అందరికీ కూడా శిరోధార్యం. కాబట్టి అక్కడ దొంగల్లోనే మార్పు వచ్చింది. మనందరం కూడా ఇటువంటి బౌద్ధ మతంలో ఉన్నటువంటి సూత్రాలు, అలాగే గౌతమ బుద్ధుడు చూపించిన మార్గాలు మనం వెళుతూ ఉంటే మనలో కూడా మంచి పరివర్తన వచ్చి మనం కూడా మంచి జీవితాన్ని లీడ్ చేయడానికి సంపూర్ణంగా అవకాశం ఉంటుంది. బుద్ధ భగవానుడికి మనస్ఫూర్తిగా మనం ఇంతటి వెలకట్టలేని సంపద మనకు అందించిన బుద్ధ భగవానుడికి, గౌతమ బుద్ధుడికి మనం సహస్ర కోటి ధన్యవాదాలు తెలుపుకుందాం. సెలవు.